మనం ఏం చేస్తామంటే రోడ్డు మీద దుమ్ము అంతా పోగేసుకోవటం. అది దుమ్ము, ఆ దుమ్ముని గౌరవం అనుకోవటం. రోడ్డు మీద దుమ్ము అంతా పోగేసుకోవటం, పోగేసుకుని దాన్ని ఏమనుకోవటం, అది గౌరవం అనుకోవటం. గౌరవం అనుకుని మనసు మన అహంకారం సంతృప్తి పరచుకోవటం. ఏది ఆ రోడ్డు మీద అది దుమ్ము, ఆ దుమ్ము అది, కానీ దుమ్ముని గౌరవం అనుకోవటం. ఏమండి ఆ గౌరవాన్ని అది ఆ దుమ్ముని గౌరవం అనుకుని లోపల మనస్సును సంతృప్తి పరచుకోవటం. మీకు అర్థమవుతుందా? ఇలా సంతృప్తి పరుచుకుంటూ సంతృప్తి పరుచుకుంటూ చచ్చిపోవటం, ఇది మనం చేసి. అది దుమ్ము, అది గౌరవం కాదు, దుమ్ము.